కొంతమంది మాటలు మనం ఎప్పుడెప్పుడు వినాలి అని ఎదురు చూస్తూ ఉంటాము. ఆ మాటల్లో నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు అని కూడా ఎదురు చూస్తూ ఉంటాము. అలాంటిదే మా త్రివిక్రమ్ గారి మాటలు. మరి త్రివిక్రమ్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము సార్.
అందరికీ నమస్కారం. ముందు congratulations to Mad Square team, యాక్టర్లకి, టెక్నీషియన్లకి అందరికీ పేరు పేరున. మన ఇంటి ఫంక్షన్లో మన వాళ్ళని మనమే పొగుడుకోవడం అనేది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అందుకని నేను ఎక్కువ మాట్లాడట్లేదు. నేను ఒకే ఒక విషయం చెప్పి నేను ఈ ఉపన్యాసం ముగిస్తాను. నాకు ఇందాక నుంచి జై ఎన్టీఆర్ జై ఎన్టీఆర్ అని చూస్తూ ఉంటే JAINT giant గుర్తొస్తుంది. So he's a giant. So అలాంటి జైంట్ చేతికి ఈ చిన్ని మైక్ని ఇచ్చేద్దాం, అందరూ అతనే మాట్లాడతాడు విందాం.
అభిమాన సోదరు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.